అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక నిన్నటి రోజునే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసిన మనకు ఒక రోజులోనే ఇన్ని కోట్ల రూపాయలు జమ చేయాలంటే చిన్న విషయం కాదు. కాబట్టి మనకి ఈ వారం రోజుల పాటు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి 279 కోట్ల రూపాయలు అయితే మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే వస్తాయన్నమాట. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava PM Kisan పథకాల డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, నల్ల కలర్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. మంచి మంచి అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున నిన్న మధ్యాహ్నం రైతుల ఖాతాల్లోకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఏ రైతులైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. అంటే ఇన్పుట్ సబ్సిడీని అయితే విడుదల చేశారు. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,15,000 హెక్టార్లలో పంటలు నష్టపోయారని, అనేక రకాల పంటలు వరి, మిరప, పత్తి, ఇలా మనకు టమాటా, ఇలా అన్ని రకాల పంటలు కూడా నష్టపోయారని, ఇక నష్టపోయినటువంటి దాదాపు 1,86,216 మంది రైతులకైతే మనకు యొక్క ఇన్పుట్ సబ్సిడీని అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక నిర్ణయం తీసుకుని నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఈ 86,000 మంది రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి మనకు 40,000 రూపాయల వరకు కావాల్సినటువంటి 279 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక 279 కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి నిన్నటి నుంచి కూడా జమ అవుతున్నాయి. ఇక ఈ 279 కోట్ల రూపాయలు ఒక్క రోజులో జమ చేయాలంటే కుదరని పని కాబట్టి ఈ వారం రోజుల పాటు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకే జమ చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే ఇటీవల వర్షాలు కురిసి దాదాపు 11 జిల్లాల రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. ఇక 11 జిల్లాల్లోని రైతులందరూ కూడా ఈ యొక్క పంట మనకు యొక్క ఇన్పుట్ సబ్సిడీకి దరఖాస్తు చేసుకోవాలని, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వారికైతే నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయి. ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా సరే మిస్ అయ్యి ఉంటే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులు పరిశీలించి మీకు కూడా ఈ పంట నష్టపరిహారాన్ని ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా నిన్నటి రోజున మనకు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఎక్కువగా నష్టపోయింది కృష్ణా జిల్లా వాళ్ళే అనమాట. ఇక ఈ నేపథ్యంలో అక్కడే మనకు ఎక్కువ డబ్బులు అయితే వినియోగించడం జరిగింది. ఇక దీంతో పాటుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంటే ఈ యొక్క పథకానికి ఎవరైతే అంటే అధికారులు వచ్చినప్పుడు ఎవరైతే పంటలు నష్టపోయినట్టు నమోదు చేసుకున్నారో వారికైతే ప్రస్తుతానికి ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి అంటే తూర్పు ఉమ్మడి గోదావరి జిల్లాలకి పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల వారందరికీ కూడా ఈరోజు అయితే డబ్బులు పడతాయండి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. అంటే ఎవరైతే పంట నష్టపోయి ఉంటారో వారికి మాత్రం ఈ డబ్బులు వస్తాయి కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే మనకు నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఎన్పిసిఐ మరియు ఈకేవైసీ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఈ లింక్ ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీ యొక్క అకౌంట్లకే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇది మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava పథకం కింద ప్రతి రైతుకు కూడా మనకు ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకి ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేయాలని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇక మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోవాలండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా చాలామంది దరఖాస్తులు చేసుకోలేదు, అటువంటి వారందరూ కూడా దరఖాస్తులు చేసుకోవాలి. అలాగే ఇప్పటికే రైతు భరోసా అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల డబ్బు పొందుతున్న వారైతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పథకాలకు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీకు annadata sukibhava PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కౌలు రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి, అలాగే డబ్బుల విడుదలకు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈరోజు కొన్ని జిల్లాల వారికి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఆ డబ్బులు అయితే మీరు తీసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే ఇలా చివరి వరకు చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. తప్పకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి పథకాల డబ్బులు మరెన్నో రాబోతోంది, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతోంది.